నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల తర్వాత వృషభ రాశి జీవితం జరగబోయేది ఇదే. చూడకపోతే నష్టపోతారు. వృషభ రాశి రాశి చక్రంలోనే రెండవ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి జీవితాన్ని చూసినట్లయితే వైద్య విద్యలలో, సాంకేతిక విద్యలలో ఎక్కువగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో ఉంటుంది. శుక్ర మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇవ్వనుంది. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల తర్వాత విశేషమైన ప్రగతి పొందుతారు. ఇక ఆ దశలో కలిగిన సంతానానికి కూడా యోగం అనేది ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి జీవితంలో ఉండే ఆరోపణలు, నిందల నుండి బయటపడగలుగుతారు. వృషభ రాశి వారు ఈ సమయంలో సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అవి బాగా కలిసి వస్తాయి. వీరికి ఉన్న మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ఎప్పుడు కూడా ఏ ఫలితం ఆశించకుండా సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. ముఖ్యంగా వృషభ రాశి వారు ఇప్పుడు చెప్పిన తేదీలలో షూరిటీ సంతకాల విషయంలో దూరంగా ఉండాలి. స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాల విషయంలో జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే జీవితంలో కొన్ని నష్టాలు రానున్నాయి కాబట్టి ఈ సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. వృషభ రాశి వారు తమ వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. వృషభ రాశి వారికి విదేశీయానం లాభదాయకంగా మారనుంది. సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. సంగీత సాహిత్యాలలో అధికమైన అభిలాష ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి కోపం త్వరగా వచ్చేస్తుంది కాబట్టి మీ జీవితంలో కొన్ని సందర్భాలలో కోపం కారణంగానే మీరు సొంత వారిని కూడా దూరం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ చెప్పిన తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి దైవశక్తి అధికంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్నత స్థానాలను అధిరోహించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు లక్ష్మీదేవిని పూజిస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీ సంపాదన బాగా పెరుగుతుంది. ఖర్చులను అదుపు చేస్తారు. మీ మంచి మనస్తత్వం కారణంగా అందరినీ ఆకట్టుకుంటారు. మీ మాటల ద్వారా అందరినీ ఆకర్షితులను చేసుకుంటారు. వృషభ రాశి జీవితంలో వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పుకోవాలి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారు దాన ధర్మాలు చేయడం వలన మంచి పుణ్య ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారు ప్రతిరోజు శివనామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. అంతా మంచి జరుగుతుంది.